ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుపతి జిల్లా పర్యటనలో భాగంగా ఈరోజు మధ్యాహ్నం జరిగే ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొంటారు. రాష్ట్రంలో జీఎస్టీ ఆదాయం పెరగాలని, ఆ మేరకు కార్యాచరణ ప్రారంభించాలని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రవేశాలు మెరుగుపడేలా ఉపాధ్యాయులు పనిచేయాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. రాయలసీమను రతనాల సీమగా మార్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుపతి జిల్లాలో ఈరోజు పర్యటిస్తున్నారు. తూకివాకం వద్ద గల సమగ్ర వ్యర్థాల నిర్వహణ కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. అనంతరం శ్రీ కపిలేశ్వర స్వామివారిని దర్శించుకుని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ మధ్యాహ్నం పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించనున్న ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ సాయంత్రం అలిపిరి వద్ద ఉన్న కంచి కామకోటి పీఠాన్ని సందర్శిస్తారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రవేశాలు మెరుగుపడేలా ఉపాధ్యాయులు పనిచేయాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. కృష్ణా జిల్లా పెనమలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించిన ప్రధానోపాధ్యాయురాలు ఇలమంచిలి దుర్గాభవానీని షైనింగ్ టీచర్ పేరుతో గుంటూరు జిల్లా ఉండవల్లిలో మంత్రి నిన్న సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందించడం ద్వారా ప్రవేశాలు పెంచడమే తమ లక్ష్యమని తెలిపారు. రాష్ట్రంలో జీఎస్టీ ఆదాయం పెంచేందుకు అవసరమైన కార్యాచరణ సిద్ధం చేయాలని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అధికారులను ఆదేశించారు. Vijayawada సమీపంలోని కుంచనపల్లి రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ ప్రధాన కార్యాలయంలో కమిషనర్లు, సంయుక్త కమిషనర్లు, అధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాణిజ్య పన్నుల శాఖ అధికారులు స్మార్ట్గా పనిచేస్తూ ఫలితాలు సాధించాలని వివరించారు. రాయలసీమను రతనాల సీమగా మార్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. నంద్యాల జిల్లా పాములపాడులో బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ నుండి గాలేరు నగరి సుజల స్రవంతి కాల్వకు మంత్రి నిన్న నీటిని విడుదల చేశారు. కృష్ణా జలాలకు సారె సమర్పించి జలహారతి ఇచ్చారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ,
ఇప్పుడు ఈరోజు చాలా ముందుగానే మనకు వాటర్ పైనుంచి రావడం, శ్రీశైలం రిజర్వాయర్లో నుంచి వచ్చి ఇక్కడ మొన్న పోతిరెడ్డిపాడు, మళ్ళీ ఇక్కడ నుంచి కూడా గోర్కల్లకు నీళ్లు తీసుకొని వెళ్తా ఉన్నది. దాదాపుగా 12-13 టీఎంసీలు ఈరోజు గోరుకల్లు వాయల్లో రిజర్వాయర్లో నీళ్లు నిలబెడతా ఉన్నాం. మొన్నటికి మొన్న రిపేర్లు వస్తే అర్జెంట్ గా నిధులు కావాలి అంటే కూడా 2,30,00,000 రూపాయలు నిధులు తీసుకొని గోర్కల్లులో మళ్ళీ ఈ సంవత్సరానికి ఇబ్బంది లేకుండా కూడా రిపేర్లు చేయడం జరిగింది.
స్వచ్ఛ సర్వేక్షణ్ 2024-25 రాజమహేంద్రవరం నగరపాలక సంస్థకు అవార్డు రావడంపై తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి హర్షం వ్యక్తం చేశారు. న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో అవార్డుల ప్రధానోత్సవ వేడుకలలో కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ చేతుల మీదుగా ఆమె అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆకాశవాణితో మాట్లాడుతూ పరిశుభ్రత కోసం తీసుకున్న వినూత్న చర్యలు, స్మార్ట్ టెక్నాలజీ వినియోగం, డోర్ టు డోర్ చెత్త సేకరణ, రీసైక్లింగ్ విధానం, పారిశుధ్య సిబ్బంది కృషితో పాటు పౌరుల భాగస్వామ్యంతో ఇది సాధ్యపడిందని తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన అక్టోబర్ నెల కోటాను ఈరోజు ఉదయం ఆన్లైన్లో తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ విడుదల చేసింది. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసం జూలై 21వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చని ఒక ప్రకటనలో తెలిపింది. ఈ నెల 21వ తేదీ నుండి 23వ తేదీ మధ్యాహ్నం 12 గంటలలోపు రుసుము చెల్లించిన వారికి టికెట్లు మంజూరవుతాయని పేర్కొంది. గోవా గవర్నర్గా నియమితులైన పూసపాటి అశోక్ గజపతిరాజును రాష్ట్ర మంత్రులు వంగలపూడి అనిత, కొండపల్లి శ్రీనివాస్ విజయనగరంలోని ఆయన నివాసంలో ఈరోజు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా హోంశాఖ మంత్రి అనిత పాత్రికేయులతో మాట్లాడుతూ గోవా రాష్ట్ర గవర్నర్గా అశోక్ గజపతిరాజు నియామకం తెలుగు ప్రజలకు గర్వకారణమని అన్నారు. ప్రజలందరి తరపున శుభాకాంక్షలు చెప్పినట్లు మంత్రి తెలుపుతూ,
అశోక్ గజపతిరాజు గారికి కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఈరోజు గోవా గవర్నర్ గా నియమించడం పట్ల హర్షాన్ని వ్యక్తం చేసే పరిస్థితి. సాధారణంగా ఏదైనా నాయకుడికి ఎంతో కొంత నెగిటివిటీ అని ఉంటుంది. కానీ 50 సంవత్సరాలుగా రాజకీయ ప్రస్థానంలో ఉండి ఎక్కడా కూడా ఒక చిన్న మరక కూడా లేకుండా ఈ రోజు కడిగిన ముత్యంలా ఉన్న మా అశోక్ గజపతిరాజు గారికి నిజంగా గోవా గవర్నర్ గా నియమించడం నిజంగా చాలా ఆనందం.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా ఈరోజు విజయనగరం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, కృష్ణా, అనంతపురం, తిరుపతి, శ్రీ సత్యసాయి జిల్లాలలో జరిగిన కార్యక్రమాలలో మంత్రులు, శాసనసభ్యులు, కలెక్టర్లు, ప్రభుత్వాధికారులు పాల్గొని పరిసరాలను శుభ్రం చేస్తున్నారు. Vijayawada లో జరిగిన కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ధ్యాన్ చంద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయంగా అనేక వస్తువులు అందుబాటులో ఉన్నాయని, వాటిని ప్రతి ఒక్కరూ వినియోగించాలని కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. Vijayawada లోని ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మను పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు, vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్తో కలిసి నిన్న దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి రామారావు వారికి స్వాగతం పలికారు. దర్శనానంతరం ఆలయ అధికారులు అమ్మవారి చిత్రపటం అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 26వ తేదీ నుండి పర్యటన చేయనున్నట్లు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ తెలిపారు. విశాఖపట్నంలో ఆయన నిన్న విలేకరులతో మాట్లాడుతూ ముందుగా రాయలసీమ జిల్లాలు, అనంతరం ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాలో పర్యటించనున్నట్లు చెప్పారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 124వ సంచిక ఈ నెల 27వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈ నెల 25వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. నీటి సంరక్షణ, నిర్వహణతో పాటు ముఖ్యంగా వర్షపు నీటిని సద్వినియోగం చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం జలశక్తి అభియాన్లో వర్షపు నీరు ఒడిసిపట్టడం క్యాచ్ the rain అనే కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రజా అవగాహన దిశగా నీటి సేకరణలో ప్రజల భాగస్వామ్యం అనే ఇతివృత్తంతో దేశవ్యాప్తంగా 148 జిల్లాలలో ఈ ప్రచారాన్ని నిర్వహిస్తోంది. ప్రజలు వర్షపు నీటిని సేకరించి భవిష్యత్తులో ఉపయోగించుకునేలా ప్రోత్సహించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తోంది. ఇందులో భాగంగా వాతావరణ మార్పుల ద్వారా పెరుగుతున్న నీటి కొరత నేపథ్యంలో నీటి భద్రత, వర్షపు నీటి సంరక్షణ, భూగర్భ జలాల పునరుజ్జీవం ప్రాముఖ్యతపై పలు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. 3 వన్డేల సిరీస్లో భాగంగా భారత మహిళల క్రికెట్ జట్టు ఈరోజు ఇంగ్లాండ్తో రెండో వన్డే ఆడనుంది. ఈ మధ్యాహ్నం ఇంగ్లాండ్లోని లార్డ్స్ మైదానంలో ఈ మ్యాచ్ జరుగుతుంది. కాగా ఇప్పటికే తొలి మ్యాచ్లో గెలిచిన భారత జట్టు ఈ మ్యాచ్లో కూడా గెలిస్తే సిరీస్ కైవసం అవుతుంది. కాగా భారత్, ఇంగ్లాండ్ పురుషుల క్రికెట్ జట్ల మధ్య నాలుగో టెస్ట్ ఈ నెల 23వ తేదీన ప్రారంభమవుతుంది. వాతావరణం. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, దాని పరిసర ప్రాంతాలలో ఉపరితల ఆవర్తనం నెలకొని ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని కోస్తా జిల్లాల్లో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు అనేక చోట్ల కురిసే అవకాశం ఉందని పేర్కొంది. రాష్ట్రంలోని వాతావరణ పరిస్థితుల గురించి వాతావరణ శాఖాధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుపతి జిల్లా పర్యటనలో భాగంగా ఈ మధ్యాహ్నం జరిగే ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొంటారు. రాష్ట్రంలో జీఎస్టీ ఆదాయం పెరగాలని, ఆ మేరకు కార్యాచరణ ప్రారంభించాలని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ పాఠశాలలలో ప్రవేశాలు మెరుగుపడేలా ఉపాధ్యాయులు పనిచేయాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. రాయలసీమను రతనాల సీమగా మార్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.